Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి ఈరోజు, తర్వాత గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువగా ఉండేదానివల్ల లేట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. అందుకని ఇంకా ఒక్కొక్కటి తని తనిగా చేస్తే ఇంకా లేట్ అయిపోతుందని రెండు కలిపి ఒకే వీడియోలో తెలియచేస్తున్నాను. ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్ అలాగే అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 26వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండలోను పెద్ద బాక్సులే, అలాగే అంగల్లోను పెద్ద బాక్సులే అనమాట. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 400 నుంచి 450, 500, 520 రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి గుర్రంకొండ మార్కెట్లో. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక అంగళ్ళ మార్కెట్లో కూడా పెద్ద బాక్సులే. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్లో. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300, 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350, 400, 420 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు అంగళ్ళ మార్కెట్ 420 రూపాయలు, గుర్రంకొండ మార్కెట్ 520 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.